రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల ఫలితాల్లో టీడీపీ లీడింగ్లో ఉందన్న వార్తలు వెలువడే సమయంలోనే రాష్ట్రంలో మహిళలపై అరాచకాలు ఆగిపోతాయని తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ పేర్కొన్నారు. నెల్లూరు అనిల్ గార్డెన్స్లో సోమవారం మహాశక్తితో లోకేష్ పేరుతో యువనేత లోకేష్ మహిళలతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకున్నారు. పలువురు మహిళలు పలు సమస్యలను లోకేష్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమానికి కడపకు చెందిన పది రూపాయల డాక్టర్ నూరి పర్వీన్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ ఎన్టీఆర్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు మినహా ఎప్పుడు ఇంటి నుంచి బయటకు రాని నా తల్లిని శాసనసభ సాక్షిగా అవమానించారన్నారు. ఏపీ చరిత్రలో తొలిసారిగా రాజకీయాలు ఇంతలా దిగజారిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. నెల రోజుల పాటు అమ్మ మానసిక క్షోభ అనుభవించిందని, ఇప్పటికే వైసీపీ నాయకులు అవమానిస్తూనే ఉన్నారని తెలిపారు. అధికారంలోకి వచ్చాక నా తల్లికి జరిగిన అవమానం మరో చెల్లికి జరగనీయనని, మహిళలను అవమానించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. అనంతరం మహిళలు, చిన్నారులు లోకేష్తో ఫోటోలు దిగారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తల్లి శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించారు. మీలో చాలా మంది మా అమ్మని ఎప్పుడు చూసుంటారు. అంటే ఎన్టీఆర్ గారి కూతురుగా, బాబు గారు గారి బాబు గారి భార్యగా ఆమె ఎప్పుడు బయటికి రాదు. ఆమె ఆమె వ్యాపారం ఇప్పుడు అది కూడా చేయట్లేదు. మొత్తం ఎన్టీఆర్ ట్రస్ట్ లో సేవ కార్యక్రమాలే తల్లి చేస్తుంది. అలాంటి తల్లిని శాసనసభ సాక్షిగా అవమానించారంటే ఇంకా మహిళలకు ఎలాంటి భద్రత ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. ఏం తప్పు చేయని తల్లి, ఎప్పుడు బయటికి రాని తల్లి, నేను చూసా దాదాపు ఒక నెల ఎమోషనల్ టార్చర్ భరించి. ఈ రోజు కూడా వైకాపా కార్యకర్తలు, నాయకులు అది ఇప్పటికీ ఎగతాళి చేస్తారు. ఇది ఎంతవరకు న్యాయమో ఇక్కడున్న మహిళలే కాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఒక్కసారి ఆలోచించారు. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, దాని తర్వాత వచ్చిన ఎంతో మంది ముఖ్యమంత్రులు ఎప్పుడు కుటుంబం గురించి మాట్లాడలేదు. ఇష్యూ మాట్లాడేవారు, వదిలేసేవారు. కానీ మొదటిసారి రాజకీయాలు ఎంత దిగజారిపోయినా ఒక్కసారి మీరందరూ ఆలోచించారు. ఒక తల్లి పడే బాధ, ఆవేదన నేను వ్యక్తిగతంగా చూశాను. ఇది ఇంకొక తల్లికి జరగకూడదనేది నా తాపత్రయం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు శాసనసభ సాక్షిగా లేదంటే ప్రజల సాక్షిగా ఒక తల్లిని కించపరిచే విధంగా మాట్లాడలేరు. దానికి కారణం ఒకటే, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటారు, వ్యక్తిగతంగా వెళ్ళొద్దండి, ఇష్యూ గురించే మాట్లాడండి, రోజు మాకు చెప్తారు. కానీ ఏం తప్పు చేయని తల్లిన తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు చూడండి, శాసనసభలో చంద్రబాబు నాయుడు గారిని ఒక వ్యక్తి బూతులు తిడితే ముఖ్యమంత్రి గారు ప్రోత్సహిస్తారు. మా జిల్లాకి చెందిన ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు చంద్రబాబు నాయుడు గారిని ఒరే ముండా అంటాడు. నాలుగు సార్లు పలికాడు. ముఖ్యమంత్రి గారు నవ్వుతారు. చంద్రబాబు నాయుడు గారు అదే శాసనసభలో మా భార్యను అవమానించారు అని బాధ వ్యక్తం చేస్తే కనీసం ముఖ్యమంత్రి గారు నుంచుని ఇది తప్పు, నేను చెప్తున్నా ఎవరు చేసేదానికి లేదని ఒక్కసారి కూడా మాట్లాడలేదండి. ఇంకా సమాజం ఎక్కడికి వెళ్తుందో మనందరం ఆలోచించాలి. నా తాపత్రయం ఒకటే, ఇంకో తల్లికి, చెల్లికి, అక్కకి ఇలాంటి అవమానం జరగకూడదు. అందుకే వాళ్ళకి అండగా నిలబడతా. తెలుగుదేశం పొరపాటున తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ ఒక తల్లిని కించపరిచే విధంగా మాట్లాడితే వాళ్ళని క్షమించనని ఈ సభాముఖంగా తల్లిలందరికీ మీ లోకేష్ ఇస్తున్న హామీ.
రాష్ట్ర